జై శ్రీరామ్ గురు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రేపు మంగళవారము Dhumavati ammavaru జయంతి. ఆ అమ్మవారి ప్రత్యేకత చెప్పండి. అంటే Dhumavati ammavaru అంటే కొంతమందికి తెలియకపోవచ్చు.
అవునా,
అమ్మవారి ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, అమ్మవారిని ఎలా ఆరాధించాలి, మన కోరికలు ఏమైనా ఉంటే ఎలా మనం అనుగ్రహించుకోవాలి.
నిజంగా నాన్న ధూమావతి అనేటువంటి అమ్మవారి పేరు కూడా తెలియనటువంటి వాడు చాలా మంది ఉన్నారు.
చాలా మంది.
చాలా దశ మహావిద్యల్లో ధూమావతి అనేటువంటి అమ్మవారు ఒక శక్తి. దశ మహావిద్యలు ఈ అమ్మవారు ధూమావతి కూడా ఒక మహావిద్య. అమ్మవారు ఎలా ఉంటుందంటే, భర్త లేనటువంటి స్త్రీ ఎట్లా ఉంటుంది? బొట్టు ఉండదు, తెల్ల చీర కట్టుకొని ఉంటుంది. తెల్ల చీర ఇట్లా ముసుగు వేసుకొని ఉంటారు మన పూర్వీకులు ఉండేవాడు, గుర్తుందో లేదు, అలానే ఉంటుంది అమ్మవారు.
అవును అవును.
ఇక్కడ అసలు అమ్మవారి అవతారం అనేటువంటిది ఎట్లా వచ్చింది అంటే, పరమేశ్వరుణ్ణి అమ్మవారు నాకు ఆహారం ఆకలేస్తుంది, ఆహార పదార్థాలు కావాలని అడిగింది. ఆయన నంది భృంగి ప్రమద గణాలని ఆహార పదార్థాలు పంపించారు అమ్మవారి కోసం. వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతుంది అనేసరికి అమ్మవారికి ఆకలి పెరిగిపోతుంది. అమ్మవారి ఆకలి తీర్చాలని చెప్పి పరమేశ్వరుడే ఆహార పదార్థమే అమ్మవారి ఆకలి తీర్చాడు. పరమేశ్వరుడే ఆహార పదార్థమే అమ్మవారి ఆకలి తీర్చాడు. అక్కడ భౌతికంగా పరమేశ్వరుడు లేడు కదా, అమ్మవారు ఎలా ఉంటుంది మరి?
అవును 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 అవును.
బొట్టు ఉండదు కదా, భౌతికంగా పరమేశ్వరుడు లేడు కాబట్టి. అందులోనూ పరమేశ్వరుణ్ణి ఆహారంగా తీసుకునేటువంటి అమ్మవారు, మనం పేరే చూడండి, ధూమావతి కదా.
ధూమావతి.
ధూమావతి అంటే ఏంటి? ధూమము అంటే పొగ. పొగ వర్ణంలో ఏముంటుంది మనకి? ఆకాశం ఉంటుంది. ఆకాశమంత స్వరూపంగా అమ్మవారు ఆవిర్భావం జరిగింది. Dhumavati ammavaru ఆవిర్భావం ఎలా ఉంటుందంటే ఆకాశమంతా ఆకాశ వర్ణంలో, ధూమ్ర వర్ణంలో Dhumavati ammavaru ఆవిర్భావం జరిగింది. ఈ అమ్మవారి చేతిలో చాట ఉంటుంది నాన్న, ఆయుధం చాట, వాహనం కాకి. ఇక్కడ చూడండి, కాకి వాహనంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరున్నారు అంటే శనీశ్వరుడు, మళ్ళీ Dhumavati ammavaru.
శనేష్.
ఇక్కడ ఆయన కర్మ విముక్తి కారకుడు, ఆయన కర్మకారకుడు ఆయన కదా శనీశ్వరుడు.
అవును.
అమ్మవారు కూడా మనకు ఉండేటువంటి కర్మల్ని తొలగజేసేటువంటి శక్తి Dhumavati ammavaru. ఇక్కడ అమ్మవారికి హవనం కావచ్చు, మంత్రం కావచ్చు, జపం కావచ్చు, తపస్సు కావచ్చు, పూజ కావచ్చు, ఆరాధన కావచ్చు, ఏం చేసినా మనకుండేటువంటి కష్టాలని చాటలో వేసి చెరిగేస్తుంది. చెరిగి పక్కన పడేస్తుంది, అంటే మొత్తం తీసి పక్కన పడేస్తుంది. ఎలాంటి బాధల్ని ముఖ్యంగా అనేటువంటి విషయానికి వస్తే, భూత ప్రేత పిశాచ బాధలు, ప్రయోగ బాధలు, నరఘోషలు, శత్రు బాధలు, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు.
నిజంగా ధూమావతి చేస్తే ఉంటుంది నాన్న. చేసేటప్పుడు ఉప్పుతో చేస్తాం హోమం కూడా.
హోమమా?
ఈ దొడ్డు ఉప్పు క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, గళ్ళ ఉప్పు, గళ్ళ ఉప్పుతో హోమం చేస్తాం అమ్మవారికి. నిప్పుల్లో వేసినప్పుడు ఎట్లా ఉంటుంది, చిట్ పట్ చిట్ పట్ చిట్ పట్ ఉంటుంది కదా, అవి పగులుతూ ఉంటాయి. కానీ ఒక్కోసారి టప్ అని పగులుతుంటుంది నాన్న. మీరు హోమం చేయించుకునేటప్పుడు ధూమావతి చేయించుకుంటే తప్పనిసరిగా చూడండి, ఉన్నటువంటి మధ్యలో టప్ అని ఒక సౌండ్ వస్తుంటుంది. దాంతో మనకు ఉన్నటువంటి ఘోష దోషాలు మొత్తం పోయినట్టే లెక్క, 100%. ఆ హోమం అమ్మవారికి అంటే ఈ విధానం ఏదైతే ఉంటుందో, ఎవరైనా ప్రయోగాలు చేస్తూ ఉంటారు గిట్టని వాళ్ళు. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, చాలామంది మూట తీసుకొచ్చి ఇంటి మీద వేస్తుంటారు, కొంతమంది ధూపం వేస్తుంటారు, కొంతమంది నానా రకాల ప్రయోగాలు చేస్తుంటారు. కోడిగుడ్లు, తర్వాత నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇట్లాంటివన్నీ, పసుపు కుంకాలు ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి ముందు పడేస్తుంటారు, గుండు సూదులు తీసుకొచ్చి పడేస్తుంటారు. ప్రయోగాలు చేసేటువంటి బాధల్లో చాలా రకాల ప్రయోగాలు ఉన్నాయి నాన్న. మన మీద చేయడానికి మనం చెప్పేటువంటి సంకల్పంలో కూడా అంతకుముందు కూడా చెప్పుకున్నాం, శత్రుకృత సకల క్షుద్ర ప్రయోగ, పంచగిరి ప్రయోగ, శల్యతంత్ర ప్రయోగ, భగళా ప్రయోగ, అసురీ ప్రయోగ, వీరభద్ర ప్రయోగ, రేణుకా ప్రయోగ, కక్షపుట ప్రయోగ, త్రయోదశ సన్నిపాత, అష్టాదశ కుష్టు అష్టమహావిధ గుల్మ పక్షవాత ప్రయోగాన్, ఇన్ని రకాల ప్రయోగాలు ఉన్నాయి. దీంతో పాటు మార్జాల తంతు పిల్లితో చేయొచ్చు, మూషిక తంతు ఎలుకతో చేయొచ్చు, నారికేళం కొబ్బరికాయతో చేయొచ్చు, పాషాణం మన రాయితో చేయొచ్చు, కాకితో చేయవచ్చు.
రాయి.
ఇన్ని రకాల ప్రయోగాలు చేయడానికి అవకాశం ఉంది. ఈ ప్రయోగాలు మరి ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తే పోతుంది కదా అని చాలామంది అనుకుంటారు. కానీ ఆంజనేయ స్వామి వారికి అమ్మవారికి ఉండేటువంటి ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే నాన్న, కొన్ని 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 ప్రయోగాలు చేసేవాళ్ళు విపరీతంగా దరిద్రంగా చేస్తూ ఉంటారు.
ఈ మధ్య మళ్ళీ చిన్నగా వెలుగులోకి వస్తున్నాయి కదా గురుగారు, ఇది వరకు ఎప్పుడో పూర్వం ఉండేయంట.
బాగా ఉండేవి, మధ్యలో కొంచెం తగ్గినాయి, ఒక 2 సంవత్సరాలు డౌన్ అయినాయి నాన్న. మళ్ళీ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ ఒక సంవత్సరం దగ్గర నుంచి దాదాపు మళ్ళా పునరావృతం అవుతూనే చేస్తూనే ఉన్నారు.
చిన్నగా వెలుగులోకి వస్తుంది.
ఆ బాధలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది వస్తున్నారు.
మన దగ్గర చాలా మంది వస్తారు.
ఇక్కడ ఈ ప్రయోగం ఎలా చేస్తారు అంటే నేను కెమెరా ముందు చెప్తున్నాను, ఆడవాళ్ళు ప్రథమ రజస్వల జరిగినప్పుడు కట్టుకున్నటువంటి వస్త్రాన్ని పంటి కింద పెట్టుకొని ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అబ్బబ్బా.
ఎంత నీచమో చూడండి అది. ఇలాంటప్పుడు అలాంటి ప్రయోగాలు జోలికి ఆంజనేయ స్వామి వస్తాడా? రాడు కదా, ఆయన బ్రహ్మచారి కదా. ఆయనకు ఒక నియమం, ఒక కట్టుబాటు కొంతవరకు ఉంది. నరసింహస్వామి ఆయనకు ఒక కట్టుబాటు ఉంది. ఇలాంటి ప్రయోగాలు కూడా తీసేయగలిగినటువంటి శక్తి ఎవరైనా ఉన్నారంటే Dhumavati ammavaru.
Dhumavati.
ఆవిడ స్త్రీనే కదా, ఆవిడకి ఎక్కడుంది ఇట్లాంటివి కదా?
అవును.
అంటే ఎలాంటి ప్రయోగాన్నైనా తీసేయగలిగినటువంటి శక్తి ధూమావతి అమ్మవారికి ఉంటుంది తప్పనిసరిగా. అలాగే నరఘోష, మనం దిష్టి తగిలినప్పుడు ఏం చేస్తున్నాను, ఉప్పు తిప్పేస్తాం కదా. ఇక్కడ మనం హోమం చేస్తున్న దేంతో?
ఉప్పుతో.
ఉప్పుతోనే కదా. సమస్త నరఘోషలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఎలాంటి అనారోగ్య సమస్య అయినా సరే తప్పనిసరిగా మానసికమైనటువంటి రుగ్మతలు కావచ్చు, శారీరకమైనటువంటి రుగ్మతలు కావచ్చు, తప్పనిసరిగా ధూమావతి మంచి ధైర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ఇస్తుంది Dhumavati ammavaru. అంత శక్తివంతురాలు. అలాగే మనకు తెలియకుండా దాటుడు సంబంధం అంటాం, దృష్టి తీసేసి రోడ్ల మీద పడేస్తుంటే దాటుతూ ఉంటాం. వాటికి అవి దాటిన వెంటనే మనకు ఒక ఎఫెక్ట్ వస్తుంటుంది. బాడీ పెయిన్స్, ఓవర్గా ఫీవరు, హెడేక్, అసలు మనకు తెలియకుండా కళ్ళు మంటలు మండిపోతుంటాయి, నిద్రపోలేము, అసలు పడుకున్న అటు ఇటు అటు ఇటు డొల్లుతూనే ఉంటారు.
అవును అవును అవును.
ఈ రకమైనటువంటి అన్నీ కూడా ఆ జ్వరం డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఉండదు, మళ్ళీ ఇంట్లో రాగానే ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కూడా కేవలం ఏంటంటే ఈ రకమైనటువంటి ప్రయోగాల వల్ల, అంటే తీసేసిన వాటి వల్ల. పడుకున్న వాళ్ళు కూడాను ఈ దుప్పటి కూడా తీయలేనంత బలహీనమైపోతుంటారు కొంతమంది. పడుకుంటారు నాన్న, ఎవరో మీదకి వచ్చి కూర్చున్నట్టుగా గొంతు గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది. పక్క వాళ్ళని పిలుస్తుంటారు, పక్కన తల్లో తండ్రో భార్యో భర్తో పడుకుంటారు కదా, వాళ్ళకి ఈ సోకిన వాళ్ళకి స్పర్శ తెలుస్తుంది, వాళ్ళ స్పర్శ. కానీ వీళ్ళ స్పర్శ మాత్రం పక్క వాళ్ళకి తెలియదు. గట్టికి ఇట్లా కొడుతున్నా సరే పక్క వాళ్ళకి మాత్రం ఆ స్పర్శ తగలదు. పక్కనే పడుకున్నటువంటి వ్యక్తిని గట్టిగా పిలుస్తున్నా కూడా పలకరు. అంటే పిలవడానికి ఆ పలుకు కూడా బయటికి రానివ్వదు అనమాట. అలాగే దుప్పటి కప్పుకొని ఉంటాం కదా, ఈ వచ్చినప్పుడు ఏమవుతాయంటే దుప్పటి కూడా తీసేయలేనంత బలహీనమైపోతాం మనం. ఈ రెండు వేళతో తీసే దుప్పటిని కూడా గట్టిగా ఒక్కసారిగా ఇట్లా నెట్టుతున్నా కూడా వెనక్కి పోయినంత బలహీనమైపోతాం, లేవదు.
లేవాలనుకున్నా లేవలేము.
ఉన్నట్టుండి ఒక్కసారిగా టక్కన ఇట్లా తీసి అని చెప్పి పైకి లేచి కూర్చుంటారు చాలామంది
అవును, గాలి పడింది ఇట్లా ఇట్లా కూడా అంటుంటారు.
కదా. ఇలాంటివి శ్మశానాల వెంట వెళ్తున్నప్పుడు వచ్చేటువంటి భూత ప్రేత పిశాచ బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారి ఆరాధనతో, జపంతో, హోమంతో సంపూర్ణంగా తీసేయచ్చు, అనుమానమే లేదు. ఎలాంటిదైనా సరే. ఇప్పుడు నా దగ్గర కొంతమంది వస్తుంటారు, మా అమ్మాయికి ఏదో గాలి పట్టిందనో తీసుకొస్తుంటారు. నిజంగానే వీళ్ళ శరీరంలో ఇంకో అపరిచితుడు ఉంటాడు గ్యారంటీ. వాళ్ళు హోమం స్టార్ట్ చేసేంత వరకు ఒకలాగుంటారు, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వాళ్ళ విపరీతమైనటువంటి పరిస్థితులు మారిపోతుంటాయి. వాళ్ళ వాతావరణం, వాళ్ళ పిలుపు, వాళ్ళు మాట్లాడే మాటలు, చూసే చూపులు, ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అక్కడ ఉండలేరు అనమాట, మంత్రశక్తి ముందు ఉండలేరు. బయటికి వెళ్ళిపోవాలని చెప్పి లాగేసి వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని చెప్పి వెళ్ళిపోతుంటారు. అలాంటివి మళ్ళీ శరీరంలోకి రాకుండా శరీరం నుంచి ఉన్నది తీసేసేటువంటి శక్తి కూడా ధూమావతికి మాత్రమే ఉంటుంది. అది ఎన్ని గంటలైనా అలాంటి హోమం చేయించి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ధూమావతి హోమం చేస్తే గంట గంట బాగు చేస్తాను నాన్న, అలాంటిది 3.5 గంటలు ఒక అమ్మాయితో నేను పోరాడాను. 3.5 గంటలు వెళ్తావా లేదా, బయటికి వెళ్ళిపోయింది అంతే. నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలంటే ఎందుకు కావాలి, నువ్వు వెళ్తేనే నేను వదులుతా, లేకపోతే వదలను. గట్టిగా పట్టించి కూర్చోబెట్టాను. చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం. ఎలా అంటే ఒళ్ళంతా విరుచుకొని ఆ ఊ అని గట్టిగా కేకలు, శబ్దాలు, చూసే జనాలందరూ ఏదో క్లియర్గా చూడొచ్చు.
చూడొచ్చు మనం అదంతా.
అంటే అలాంటి వీడియోలు చూస్తే భయపడతారనే ఉద్దేశంతో తీయటం లేదు, కానీ అది తీయటం ఎంతసేపు నాన్న, అవునా?
అవునవును అవును, అంతే కదా. అవును, తీస్తే అవగాహన వస్తుందనే ఉద్దేశంతో తీయచ్చు.
సో
అట్ the same time మీరు అన్నట్టుగా భయపడతారని కూడా.
భయపడుతుంటారు. మనకి యూట్యూబ్ వాళ్ళు కూడా కొంతవరకు ఇది చేస్తారు, రిస్ట్రిక్ట్ చేస్తుంటారు కదా, అట్లాంటివి ఉన్నాయి కాబట్టి.
అవును, చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి.
నాకు తెలిసినటువంటి వ్యక్తులకి చాలా మందికి జరిగింది నాన్న, అట్లా చాలా మందికి. ఎంతమంది కూడా మన
ఈ మధ్య ఉంటున్నాయి గురుగారు ఇలాంటివన్నీ, చాలా వింటున్నాం కూడా.
100% నాన్న ఇలాంటివన్నీ కూడాను.
చూడలేని వాళ్ళు ఎక్కువైపోయి, రకరకాల జనాలు ఎక్కువైపోయి, శత్రువులు ఎక్కువైపోయి.
అయ్యో శత్రువులు ఎక్కువైపోయి జలస్. ఇంకోటి కూడా నాన్న, ఇది చేసేవాడు కూడా బయట వాళ్ళు ఎవరు చేయించరు నాన్న, అయినా వాళ్ళే చేయిస్తారు. దేనికంటే బయట వాడికి అంత ఖర్చు పెట్టుకుని అంత టైం వేస్ట్ చేసుకునేంత ఓపిక లేదు, అయిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది.
నిజమే. అవును.
వాళ్ళ నాశనం చూడాలి ఎట్లయినా సరే అనేటువంటి ఒక ఈ జలస్, కుళ్ళు, కుతంత్రం, ఇదంతా కూడా ఈ తంత్రంలో తీసుకోలేరు.
అవును అవును, కుళ్ళు. వాళ్ళు ఎదగరు, ఎదిగిన వాళ్ళని తీసుకోలేరు.
ఈ విధమైనటువంటి దోషాలన్నీ కూడా నాన్న ధూమావతి అమ్మవారికి ఆరాధన చేస్తే పరిపూర్ణంగా తొలగిపోతాయి. జ్యేష్ఠ శుద్ధ అష్టమి రోజున అమ్మవారి జయంతి వస్తుంది.
మంచి రోజు కదా, మంగళవారం పైగా.
పైగా మంగళవారం దశమహావిద్యలకి ప్రత్యంగిర అమ్మవారికి చాలా విశేషమైనటువంటి రోజు అష్టమి, భౌమాష్టమి. చూడండి, అష్టమి మంగళవారం, జ్యేష్ఠమాసం. అసలు ఎట్లాగో జ్యేష్ఠమాసంలో శుద్ధ షష్ఠ అష్టమి రోజున వస్తుంది. మంగళవారం కలిసి రావడం అనేటువంటిది మన అదృష్టవశాత్ అనే చెప్తా తప్పనిసరిగా.
విశేషం.
దీన్ని సద్వినియోగపరచుకోండి. అంతకుముందు కూడా మనం మంత్రం కూడా చెప్పాం, ఈ అమ్మవారి మంత్రం కూడా చేసుకోండి.
అవును.
పీడకలలు కానివ్వండి, ఏదైనా ఉన్నా కూడా పోతాయి తప్పనిసరి. కానీ నిజంగా అవకాశం ఉంటే హవనం చేయించుకోండి, ధూమావతి హోమం చేయించుకోండి, చాలా విశేషమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. అదే రోజున అందరం వచ్చేస్తామంటే అందరికీ కూర్చోబెట్టి ఒక్కొక్కటి ఒక్కో బ్యాచ్ వైజ్ కూర్చొని చేయించి పరిస్థితి ఉంటుంది కాబట్టి అలా జరుగుతుంటుంది. కానీ ఒక బ్యాచ్కి వచ్చేసరికి 2 hours guarantee పడుతుందమ్మా. మనం ఇందాక ఇప్పుడు చెప్పినటువంటి సంకల్పాన్ని కూడా పరిపూర్ణంగా సంకల్పం చెప్పి చేయిస్తారు దాంట్లో, ఇలాంటి బాధలన్నీ పోవాలని చెప్పి అన్నీ, లక్ష్మీ రావాలి, ఆ లక్ష్మి పోవాలి, ఉన్న రోగాలు పోవాలి, ఆరోగ్యం రావాలి, ఆనందంగా ఉండాలి.
అన్ని కలుపుతారు. <laughs> అవును.
సంకల్పం ఏదైతే ఉంటుందో ఒక్కటి మాత్రం గర్వంగా చెప్పుకోగలుగుతానన్న, ఏ దేవాలయాల్లో ఏ హోమాల దగ్గర చెప్పలేనటువంటి సంకల్పం మన దగ్గర మాత్రం చెప్పబడుతుంది అనేది సగర్వంగా నేను ఒక్కడిని కాదు, చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. మీరు హోమం ఎంత బాగా చేశారు అనేటువంటిది మాకు తెలియదు గురువు గారు, మీరు చెప్పే సంకల్పంతోనే మాకుండే రోగాలు మొత్తం పోతాయి, మాకుండేటువంటి బాధలు మొత్తం పోతాయి, పోయినాయి అనేటువంటి ఒక సంతృప్తికరంగా మేము బయటకు వస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ముఖ్యంగా సంకల్పంలోనే ఉంటుంది కదా.
సంకల్ప బలం అంటాం కదా నాన్న.
ఇప్పుడు మీరు అన్ని యాడ్ చేశారు కదా, నేను కూడా వెళ్ళలేదు, అన్ని ఎవరు యాడ్ చేయరు.
నాన్న ఇక్కడ ఒక మాట చెప్తాను నాన్న, ఎవరన్నా పెళ్లి కావాలని వస్తారు, మా అమ్మాయికి పెళ్లి కావాలంటే పూజ చేయించండి అని చెప్తారు. ఎవరైనా చెప్తారు, యజమాన్యస్య శీఘ్రమేవ పాణిగ్రహణాధికార యోగ్యత ప్రసిద్ధ్యర్థం చెప్తాం. కానీ దాన్ని ఇంకాస్త డీప్గా వెళ్తా. అమ్మాయి వచ్చిందనుకోండి, యజమాన్యస్య స్వకుల ఉత్పన్న సుందర వర ఆగమన ప్రాప్తి ద్వారా శీఘ్రమేవ పాణిగ్రహణాధికార సిద్ధ్యర్థం అని చెప్తాం.
పెళ్లి కావాలని చెప్పడం వేరు, స్వకులంలో పుట్టి సుగుణాలతో సుందరంగా ఉన్న అబ్బాయితో పెళ్లి కావాలని చెప్పడం వేరు కదా.
వేరు.
ఇంకాస్త డెప్త్.
అవును.
సంకల్పం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది ప్రతి పూజలో కూడా తప్పనిసరిగా. అందుకని మనం సంకల్పం చేసుకుందాం సంకల్పం చేసుకుందాం అంటారు కదా.
అవును.
కొంతమంది పూజలు సంకల్పం వరకు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అంటే సంకల్పానికి ఉండేటువంటి ప్రాధాన్యత అంత ఎక్కువగా ఉంటుంది.
అవును.
కాబట్టి అలాంటి విశేషమైనటువంటి సంకల్పం హైదరాబాదులోనే కాదు, తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంకల్పం ఎవరు చెప్పరని నిరాఘంటంగా చెప్తాను నేనైతే, దాంట్లో అనుమానమే లేదు. మన సంకల్పం చెప్పడానికి మినిమం 20 మినిట్స్ పడుతుంది నాన్న.
మినిమం 20 మినిట్స్ ఓన్లీ సంకల్పానికి.
20 మినిట్స్ సంకల్పం చెప్పించడానికి అవుతుంది నాకు. అదే అంటారు సంకల్పం ఇంత గొప్ప. ఇప్పుడు నేను మా గురువు గారు ఉన్నారు ఒక ఆయన,
మీ మాట కడ్డు మీ సంకల్పం అప్పటికే ఇంక అన్ని పారిపోయి ఉంటే అనిపిస్తుంది,
గ్యారంటీ.
తృప్తిగా అనిపిస్తుంది.
మా గురువు గారు ఉన్నారు, ఆయనకు ఆల్మోస్ట్ ఆల్ చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ పరిచయం. నన్ను ఢిల్లీ, బాంబే, కలకత్తా, కర్ణాటక, బెంగళూరు, మద్రాసు, శ్రీలంక, Mauritius, Malaysia, Bangkok, Pattaya ఇట్లాంటి దేశాలు మొత్తానికి తిప్పారు. ఏం చేసేవాడు తెలుసా నాన్న, నాతో హోమం కూడా చేయించేవాడు కాదు. నువ్వు వచ్చి సంకల్పం చెప్పేసి వెళ్ళిపోరా అని చెప్పేవాడు. లోకల్లో అయితే సంకల్పం అయిన తర్వాత గంటన్నర తర్వాత ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ బుక్ చేసేవాడు నాకు మళ్ళీ రిటర్న్ హైదరాబాద్. ఇదేంటన్నయ్యా సంకల్పం ఒకటైనా హోమం చేస్తానంటే అక్కర్లేదు, నువ్వు చెప్పే సంకల్పంతో అన్ని పోయినట్టే అనిపిస్తుంది. ఈ సంకల్పం ఇంతవరకు ఎవరు చెప్పర్రా, నా దగ్గర చాలా మంది ఉన్నారు, నిన్ను కేవలం సంకల్పం కోసమే తీసుకెళ్తున్నా అంటే అర్థం చేసుకోని చెప్పాను అనేవాడు ఆయన. అంటే అంత వివరంగా ఇన్ డీటెయిల్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకు ఉండేటువంటి సమస్యల్ని దేవతా భాషలో చెప్పగలగడం అనేటువంటిదే పెద్ద సమస్య నాన్న. ఇప్పుడు ఏ భాషలో చెప్పినా దేవుడికి అర్థమవుతుంది, కానీ మన మాతృభాషలో తెలుగులో మాట్లాడేవాళ్ళంటే మనకి ఎందుకు ఇష్టం?
అవును,
అలానే దేవతా భాష అనేటువంటిది ఒకటి ఉందిగా, ఆ దేవతా భాషలో చెప్పగలిగితే ఇంకా ఆనందకరంగా ఉంటుంది, వాళ్ళకి సంతృప్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
అలాంటి సంకల్పంతో మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో తప్పనిసరిగా ఈ భౌమాష్టమి జ్యేష్ఠ శుద్ధ అష్టమి 3వ తారీఖు జూన్ నెల మంగళవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు హోమాలు జరపబడుతూనే ఉంటాయి. ఎవరైనా చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు, ఇలాంటి బాధలు ఉన్నటువంటి వాళ్ళు రాండి, తప్పనిసరిగా చేయించుకోండి. ఇలా కూడా మేము రాలేమండి, మా వల్ల కాదు, మేము ఇంట్లోనే కూర్చొని పూజ చేసుకుంటాం, జపం చేసుకుంటాం అనుకునే వాళ్ళకి సింపుల్గా ఒకటే మంత్రం, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చదువుకొని ఓం ధూం ధూం ధూమావతే స్వాహ, ఓం ధూం ధూం ధూమావతే స్వాహ, ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. చక్కగా అమ్మవారి అనుగ్రహంతో అన్ని సమకూరుతాయి.
అమ్మవారి గురించి నిజంగా ఎంత గొప్పగా చెప్పారు గురుగారు. నిజంగా చాలా మందికి తెలియదు ఇంత ప్రత్యేకత ఉంది.
అవును,
నిజంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ అమ్మవారి దగ్గరికి వస్తే, ఇప్పుడు మీరు మనం చెప్తున్న ప్రాబ్లం ప్రతి ఇంట్లో ఉండే ప్రాబ్లమే ఇది.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి నరఘోష,
ప్రతి ఒక్కరికి వాళ్ళ మోతాదులో వాళ్ళ శత్రువులు నరఘోష కామన్ అది.
ముష్టివాడు కూడా తోటి ముష్టివాడితో గొడవే.